నేను అసలు ఊహించలేదు నా గౌరవం కబడ కుమార్ వీరు డోరాను దాడి ఒకరు భుజం మీద చెయ్యి వేసుకొని మెచ్చుకుంటే అది చరిత్రరా చరిత్ర తెలుసా నీకు క్షమించాలి నాకు ఈ చరిత్ర అంటే ఏంటో తెలియదు అన్నట్టు చరిత్ర అంటే కమల్ హాసన్ మరో చరిత్ర నీకేం కావాలి ఏం కావాలన్నా సరే అడుగు ఆ దేవుడే వరం ఇస్తున్నాడు అనుకోని కోరుకో కుమార్ కోరుకో నేను అడగవచ్చా ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను ఒకవేళ ఇస్తే అమ్మేసి డబ్బు చేసుకోవచ్చు కదా అరే అడుగు అడుగుతున్నా అడిగైనా కదా నా తమ్ముడు మణికేదైనా ఉద్యోగం తప్పుగా అడిగానా వెంటనే తమ్మిన రేపే వచ్చి నా ఫార్మసిటికల్ కంపెనీలో జాయిన్ అవ్వమని నిజమా నెలకి అతనికి నలభై వేల రూపాయలు జీతం ఏంటి చాలా చాలా ఎంత మాట అన్నారు సార్ నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను మణికి మంచి ఉద్యోగం నెలకి నలభై వేలు జీతం నాకు మా నాన్న పెంచుకున్న బాధ్యతలు తీర్చేశారని సంతోషంగా ఎందుకో తెలియట్లేదు నాకు చాలా భయంగా ఉంది దేవికే పాపం ఆయన చూడ్డానికే మొరటోడ్లా ఉంటాడు కానీ చాలా మంచి మనిషి ఆ పేరులోనే ఏదో మాయ ఉంది డాడీ గివి చ నేను ఎవడిగినా చేయడానికి కానీ సిద్ధంగా ఉన్నాడే అవసరాల కోసం ఆదరించే వాళ్ళతోటి అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి ఊసుకొని రాకుండా పడుకోవే పల్లెటూరు బైకు నీతో చెప్పని చూడు నువ్వు మాత్రం పట్నంలో పుట్టావా ఏంటి ఇదిగో నాతో మాట్లాడదు చెప్తునా నువ్వు నాతో మాట్లాడుకు ఆ గీలే కుమారు నాకు అసలు ఏమీ తెలియదు అనుకుంటున్నాడు నేను బుద్ధి దుండపోతులాగా ఎలా నిద్రపోతున్నాడో చూడు ఇప్పుడే నాకు అంత అర్థమైంది ఆడు ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగట్టు ఒకటి నాకు మాయ మాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో ఈ ఊళ్ళోకి రావడానికి దానింటి పక్కనే ఇల్లు చూడడానికి నువ్వెంతగానో కష్టపడ్డావు కదా

నేను పక్కింట్లోనే సమస్య నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూమ్ లో అనుకోకుండా నేను ఒక వెలుగును చూశాను ఆ సమయంలో బాత్రూమ్ లో లైట్ ఎందుకు వెలగాలి కరెంటు ఊరికొస్తున్నా ఇంటి అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను షాక్ అయిపోయిన లోపల ఉన్నది ఎవరు ఎవరై ఉంటారు ఎవరో చెప్పరా నీకు బాగా కావలసిన వ్యక్తి అంటే అంటే ఏముంది నీకు బాగా బాగా కావాల్సిన ముఖ్యమైన వ్యక్తి ఎవరో చావరా ఎవరో చూపిస్తే మీరు నా బుగ్గ మీద ముద్దెట్టుకుంటారు రండి చూపిస్తాను నువ్వురా వదినా ఏం వదినా నువ్వు తనను చూసావంటే నువ్వు వదినా కలిసే నాకు ముతిస్తారు అంత సంతోషమేస్తుంది అదిగో చూడు చూ చుచూ చుచూ జోజోలీ కాదు జోలీ

నువ్వేంటి వాళ్ళున్నట్టు లిస్ట్ అవుట్ కరెక్ట్ గా ఉంది కదా త్వరగా చెక్ చేయండి ఓకే క్యారీ హలో వెల్కమ్ హాయ్ మిస్టర్ సుబ్రహ్మణ్యం అవర్ న్యూ మార్కెటింగ్ మేనేజర్ అండ్ హిస్ బ్రదర్ మిస్టర్ కుమార్ ఈయన డాక్టర్ రామ్ ప్రసాద్ మన సైంటిస్ట్ అంటే ఏంటి అంటే శాస్త్రవేత్త అని అర్థం శాస్త్రవేత్త రే శాస్త్రవేత్త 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 అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా ఈ శాస్త్రవేత్తన గంజాయి ఆకు నుంచి మందు మెల్లగా గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి ఓహో నా శాస్త్రం ఎత్తు వాళ్ళంతా తెలివితే అనుకుంటా అందుకే ఇంటికి నడిచిపోయాయి నీ క్యాబిన్ ఎదిగో అక్కడ ఉంది జాన్ సార్ ప్లీజ్ టేక్ వెళ్ళు ప్లీజ్ రేమణి ఇదేనా మీ గది అవును మణి సుబ్రమణి అన్నయ్య అదే మార్కెటింగ్ మేనేజర్ చదువు నన్ను మొదలు కదా ఊరికేదో బాగేశా నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలో కూర్చోరా ఓసారి తన నిజంగా చూసుకుంటాను ఏంట్రా నన్ను చూసుకోవడానికి అమ్మా నాన్న కూడా లేరు అన్నీ నువ్వే కదా అన్నయ్య వెళ్ళి కుర్చీలో పంచర్ కొడతాను డాడీ మమ్మల్ని వెంటనే రమ్మన్నారట లోపలే ఉన్నాడు రా రా కూర్చో పర్వాలేదు నేను నించుంటాను మేస్త్రి కుమార్ వద్దు మేస్త్రి ఏ అలవాటు సార్ ఎందుకు తాగరావు మొహమ్మడ్ అంతే నేను పోస్తాను ఎంత తాగినా మీరు తోలుతారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు పర్లేదు కానీ అన్నా ఓకే కుక్కలో లాగించేస్తారు కుమార్ ఇతను నీకు తెలుసా నేనే ఉంటావు ఇతను రామయ్య రామయ్య నువ్వు ఒకసారి ఇవ్వడతాం అత్తం స్మగ్లర్ వీరప్పల్లానే ఉన్నావు అన్న ఒకసారి బాగా తడివి చూస్తానండి ఎలాగైనా తప్పించి మారిపోయింది మీరు చూడండి ఏం చేస్తున్నారు ఊరి మీద పడితే మనల్ని కాపాడటానికి కుమారు దప్పింకి ఎవరుండరు ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోయాయో తెలుసా చివరికి పులించమ్మని ప్రభుత్వం ఆర్డర్ వేయటం ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు సార్ కుమారు కూడా రమ్మనుంటే మనకు తోడుగా ఉండేవాడు సార్ నోరు ముయ్య ఐఎఫ్ఎస్ వాళ్ళం మనం చేయలేంది వాడు చేసి ఇచ్చుతాడా నోరు పూసుకుని పంచుడు వివరాలు ఏమైనా బాధ కలిగిందంటే అతనికి తెలుస్తుంది డాడీ రంపచోడవరం రూట్లో ఓ పాత ఫ్యాక్టరీలో దాచించారు మన సుబ్రహ్మణ్యాన్ని లోడ్ దించడానికి వెళ్ళిన పనివాళ్ళు చెప్పారు అయితే ఇదంతా గారి పని అనమాట కాదరే సుబ్రహ్మణ్యాన్ని ఎత్తుకెళ్ళాడు అంటే కుమార్ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ కోటలోనే వాళ్ళని పగ మేస్త్రి మొత్తం మన వాళ్ళందరినీ తీసుకెళ్ళు తెల్లారేలాపుడు మనీ ఇక్కడ ఉండాలి వద్దు నేను ఒక్కడే వెళతాను వాళ్ళకు కావాల్సింది నేనేగా చోట ఎక్కడ ఉందో చెప్పండి చాలు రాకుమార్ మేము మీ తమ్ముడు సుబ్రహ్మణ్యాన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నా వాడిని వదిలేయండి సార్ మీకు కావాల్సింది నేనేగా అవును ఫారెస్ట్ ఆఫీసర్ మేము చేజ్ చేస్తూ ఉన్నా లెక్క చేయకుండా గంజాయి ఉన్న లాదితో దూసుకుపోయిన పులియూరు మహావీరుడువి కదా కూర్చో కుమార్ అరే నువ్వు నీ ప్రాణాలకు తెగించి ఈ సాహసానికి ఒడిగట్టింది నీ తమ్ముడు కోసమే కదా ఊరికే ఎలా వదిలిపెట్టగలను ఇందులో మా తమ్ముడు చేసిన తప్పేం లేదు సార్ వీడికేం తెలీదు అది కరెక్టే కానీ నీకు ఆ డాడీ గిరిజను రక్షించడానికి నువ్వు ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి ఆ డాడీ గిరి గురించి నీకేం తెలుసు గత నెలలుగా నేను ఫాలో అవుతూనే ఉన్నాను తెలుసా మంగళాపురంలో గోండా చెలాయిస్తూ ఎదిగిన గిరి ఉన్నట్టుండి శ్రీమంతుడిగా మారి రాజమండ్రిలో స్థిరపడ్డానికి ఏ బిజినెస్ కారణమో తెలుసా ఆయుర్వేద మందుల ఫ్యాక్టరీ పేరుతో గంజాయి కలిపిన మత్తు మందులు తయారు చేయండి ఫస్ట్ క్వాలిటీ ఆయుర్వేద ఉత్పత్తుల పేరుతో మత్తుమందుల సరఫరాని మంగళాపురం నుంచి గోవాకే కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేస్తోంది గిరి ఫార్మాసూటికల్స్ ఆ కంపెనీకి మార్కెటింగ్ మేనేజర్ నీ తమ్ముడు సుబ్రహ్మణ్యం నిజంగా మాకు విషయాలు ఏమీ తెలియదు సార్ క్యాన్సర్ ని పోగొట్టే మందేదో తయారు చేస్తున్నామని క్యాన్సర్ కి ముందా అలా చెప్పాడా ఎంబీఏ చదువుకున్న సుబ్రహ్మణ్యానికి కూడా అబద్ధపు కథ చెప్పి మోసం చేసి సాధించాడు నేను ఆ రోజు పులియూరుకు వచ్చింది రేంజ్ అని కొట్టిన కేసులో నిన్ను అరెస్ట్ చేయడానికి వచ్చానని అందరూ అనుకున్నారు వాళ్ళు నిన్ను నమ్మించారు అది వాళ్ళ తంత్రం కుట్ర నిజానికి నేను అక్కడికి వచ్చింది ఒక గంజాయి లాబీ పని మీద నీకోసం కాదు నేనిప్పుడు ఈ కేసు ఫైల్ చేస్తే జామీన్ కూడా దొరకదు నీకు నీ తమ్ముడికి నేను మిమ్మల్ని కాపాడతాను బదులుకి నువ్వు నాకు సహాయం చేయాలి ఆయుర్వేద ఫ్యాక్టరీ ముసుగులో తయారైన మత్తు మందులు ఎక్కడ దాచాడో ఇంతవరకు ఎవరికీ తెలియదు అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాధారాలు కావాలి కదా అందుకే వాడు దాచి ఉంచిన మందులు ఎక్కడున్నాయో కనిపెట్టాలి ఆ పని నీ వల్లే అవుతుంది నువ్వు నాకు ఉపకారం చేశావంటే ఈ ఎఫ్ఐఆర్ లో మీ ఇద్దరి పేర్లు ఉంటావు మనం పొరపాటు పడ్డాం మణిని కిడ్నాప్ చేసింది కాదరు మనుషులు కాదు పోలీసులు పోలీసులను అక్కడే చిత కొట్టేసి కుమారు వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చేశాడు నేను ఎంక్వైరీ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు పోలీసుల్ని అడ్మిట్ చేశాను కిందే ఉన్నాడు వాళ్ళ ఏంటి కుమార్ జరిగింది నేను వెళ్లేసరికి మొత్తం పోలీసులే ఏదో కహానీలు చెప్పి కొడుతూ ఉన్నారు మన ఫ్యాక్టరీలో క్యాన్సర్ మందు తయారు చేయట్లేదు యాగుతో వేరే ఏదో తయారు చేస్తున్నారు దాని ఆయిల్ అంట క్యాన్సర్ క్యాన్సర్కి మందే నేను చెప్పాను కానీ ఎవరు నమ్మలేదు మొత్తం అందరినీ చదకబాది వీడిని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఏమైనా తప్పు చేశానా లేదు నువ్వెళ్ళు నేను చూసుకుంటాను